వీక్షకులందరికీ నమస్కారం. జూలై నెల 12వ తారీఖున కుజుని యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. మేషరాశిలో ఇప్పటివరకు సంచరిస్తూ ఉన్నటువంటి కుజుడు కృత్తికా నక్షత్రం రెండవ పాదంలోకి జూలై 12వ తారీఖున ప్రవేశించబోతూ ఉన్నారు. అనగా కుజ సంచారము వృషభ రాశి యందు ప్రారంభమవుతుంది. ఈ కుజుడు కృత్తికా నక్షత్రంలోనూ అలాగే రోహిణి శకటాన్ని భేదిస్తూ మృగశిర నక్షత్రం ఆయన సొంత నక్షత్రంలో రెండవ పాదానికి చేరుకుని మూడవ పాదంలోకి ఆయన మరలా తిరిగి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభించే నాటికి 45 రోజులు పూర్తవుతాయి. అనగా జూలై 12వ తారీఖు నుండి ఆగస్టు 26వ తారీఖు వరకు కూడా కుజుని యొక్క సంచారము వృషభ రాశి యందు ఉంటుంది. చాలాసార్లు రామాయణం ఎవరైనా చదివితే సుందరాకాండలో సీతాదేవిని చూసినప్పుడల్లా ఆంజనేయ స్వామి ఒక మాట అంటూ ఉంటారు. అక్కడ వాల్మీకి రామాయణంలో ప్రత్యేకించి కనబడుతుంది. రోహిణి నక్షత్రాన్ని పీడించినటువంటి కుజగ్రహంలాగా సీతాదేవి కనబడుతోంది అని ఆ మాట మాట్లాడుతూ ఉంటారు. ఈ రోహిణి శకట భేదనం చేసేటప్పుడు రెండు గ్రహాలకి ప్రాముఖ్యత ఎక్కువ. ఒకటి శనేశ్వరుడు, రెండవది కుజుడు. ఆ శనేశ్వరుడు రోహిణీ శకట భేదనం అంటే రోహిణీ నక్షత్రం అనేది ఎలా ఉంటుందంటే ఒక శకటము అంటే బండి ఆకారంలో ఉంటుంది. ఆ నక్షత్రంలోకి గనక ప్రవేశం పాపగ్రహాలు చేసినప్పుడు మరీ ముఖ్యంగా శని కుజులు చేస్తే ఆ పీడ అనేది ఎక్కువగా ఉంటుంది ప్రజలందరికీ కూడా అన్న ఉద్దేశంతో దశరథ మహారాజు సాక్షాత్తు భూమండలం నుండి శనేశ్వరుని యొక్క మండలానికి వెళ్ళి రథాన్ని వేసుకుని వెళ్ళి అక్కడ దశరథకృత శని స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. కోన స్తుపింగళో బభ్రుహు అని చెప్పి మనందరం చదువుతామే, అది దశరథ మహారాజు చేసినటువంటి శని స్తోత్రం. అప్పుడు శనేశ్వరుడు నేను రోహిణీ శకటాన్ని భేదించను, మీకు పీడ ఉండదు అని చెప్పి మార్చి వెళతారు, ఆయన యొక్క గమనాన్ని వక్రిస్తారు. అప్పుడు ఇప్పుడు మరలా ఈ కుజుడు మారడం అనేటువంటి విషయం ఇది ద్వాదశ రాశుల మీద ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపెడుతుంది మేషాది ద్వాదశ రాశులకి? ఎందుకంటే లోకంలో మనం పరిస్థితులను చూసినప్పుడు ఈ జూలై నెల 6వ తారీఖు నుండి 14 వరకు సప్తగ్రహ మాలికా యోగం అనేటువంటిది జరిగింది. గతంలో కరోనా సమయంలో ఈ సప్తగ్రహ మాలికా యోగం వచ్చింది. అలాగే అంతకుముందు ఈ పంచగ్రహ కూటములు ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. ఇప్పుడు రోహిణీ శకటాన్ని భేదిస్తూ ఉన్నారు కుజగ్రహం. దీనివల్ల సాధారణంగా ప్రకృతి విపత్తులు, అదే మాదిరిగా ఈ ప్రకృతికి సంబంధించినటువంటి విషయాలు, అధిక వర్షపాతము ఇటువంటివి ఎక్కువగా పీడిస్తూ ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. కాబట్టి అవి ఎలాగో జరుగుతూ ఉంటాయి. భూ సంబంధమైనటువంటి విపత్తులు లేదా భూమికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో జాప్యం ఇలాంటివి కొనసాగుతూనే ఉంటాయి. కానీ ఈ ప్రత్యేకమైనటువంటి కుజుని యొక్క మార్పు ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశికి ఈ కుజుడు యొక్క మార్పు ఏ విధమైన ఫలితాన్ని ఇస్తుంది అంటే, ఈ కుజ మార్పు మేషరాశికి ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. ఎందుకంటే జన్మ రాశ్యాధిపతి కుజుడే అయినప్పటికీ కూడా ద్వాదశాష్టమ జన్మస్థ శనియర్కంగారక గురువు, అంగారకుడు అనేటువంటి గ్రహాన్ని కూడా చేర్చారు ఋషులు. జన్మకుజుని యొక్క దోషం గత నెలన్నరగా మేషరాశి వారికి ఎక్కువగా ఉన్నది కాబట్టి ఈ కుజుని యొక్క మార్పు ద్వారా మేషరాశి వారికి ఆ జన్మకుజుని యొక్క దోషం తొలగిపోతుంది. ఇది ఒక గొప్ప పరిణామము, శుభ పరిణామము. దీనివల్ల ఈ కుజుని యొక్క పీడ తగ్గుముఖం పడుతుంది, కొంత ఆనందదాయకమైన వాతావరణం ఉంటుంది, ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి, రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధలు తగ్గుముఖం పట్టి మేషరాశి వారికి ఈ కుజుని యొక్క మార్పు అనేటువంటిది ఒక మంచి శుభ ఫలితాన్ని ఇచ్చేటువంటి విధంగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండవ స్థానంలో కుజ సంచారం ఈ 45 రోజులు ఆగస్టు 26 వరకు ఉంటుంది కాబట్టి ఈ కుజుని యొక్క మార్పు ద్వారా కొంత మాట పట్టింపులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. వాటి పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుటుంబానికి కొంత దూరంగా ఉండవలసి రావడం కానీ చిన్నపాటి విభేదాలు, మాట పట్టింపులకి అవకాశం ఉంటుంది. వాటి పరంగా మేషరాశి వారు కొంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక వృషభ రాశికి ఉండేటువంటి పరిస్థితులను గనక గమనిస్తే వృషభ రాశి వారికి ఇప్పటి వరకు నెలన్నర నుండి వ్యయకుజుని యొక్క దోషం ఉన్నది. ఇప్పుడు ఈ 45 రోజుల పాటు ఆగస్టు 26 వరకు కూడా జన్మకుజుని యొక్క దోషం ఉంటుంది. జ్వరం ఖడ్గవ్రణం చైవ భార్య బంధువిరోధకృత్ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా కుజుడు జన్మరాశిగతుడు అవ్వడం, అందులోనూ ఈ మీ యొక్క జన్మ నక్షత్రాలు కృత్తిక కానివ్వండి, రోహిణి కానివ్వండి, మృగశిర కానివ్వండి, ఆయా నక్షత్రాల్లో కుజుడి సంచారం జరుగుతూ ఉన్నప్పుడు ఆయా నక్షత్రాల్లో జన్మించినటువంటి వృషభ రాశి వారికి కొంత శారీరక పీడ అనేటువంటిది ఉంటుంది. అనగా అనారోగ్య బాధలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, లేదా ఏదైనా కాలిన గాయాలు, విద్యుత్తుకి సంబంధించినటువంటి ఇబ్బందులు, కోసుకున్నటువంటి గాయాలు అంటే ఏదైనా పదునైనటువంటి వస్తువులు తగలడం ద్వారా ఏర్పడినటువంటి గాయాలు, ఇటువంటివి. అలాగే శరీర అనారోగ్యము, శరీర అలసట, నిరుత్సాహము, అధికమైనటువంటి తాపము, అధికమైనటువంటి క్రోధము, ఇటువంటివి కలుగుతాయి. కాబట్టి ఈ నెలన్నర రోజులు కూడా వృషభ రాశి వారు కుజగ్రహ ఆరాధన ఎక్కువగా చేయాలి. మంగళవారం నాడు కుజహోర ఉండేటువంటి సమయంలో చక్కగా అమ్మవారి యొక్క ఆలయానికి కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి కానీ వెళ్ళి అభిషేకాదులు, అర్చనలు చేయించుకుని దీపారాధన చేసి కందిపప్పును దానం చెయ్యాలి. లేని పక్షంలో ఈ కందులతో కానీ కందిపప్పుతో కానీ చేసినటువంటి పదార్థాన్ని మంగళవారం రోజున ఏడుగురికి దానం చెయ్యాలి. ఎర్రటి పళ్ళను కానీ దానం చెయ్యాలి. ఇటువంటివి చేసినా కూడా కుజపీడ అనేటువంటిది తగ్గుతుంది. ఇక మిథున రాశి వారి యొక్క పరిస్థితి చూసినప్పుడు మిథున రాశి వారికి ఇప్పటి వరకు నెలన్నరగా యోగిస్తూ ఉన్నటువంటి కుజగ్రహము ఇప్పుడు వ్యయ కుజునిగా సంచారం చేస్తున్నారు. ఈ కుజుని యొక్క వ్యయస్థాన స్థితి ఈ రాశి వారికి అంత మంచిది కాదు. దాని ఫలితం ద్వారా కొంత స్థాననాశం, రుణచ్ఛేద అన్నారు. అంటే ఏదైనా స్థానభ్రంశానికి సంబంధించి ఉన్నటువంటి ప్రాంతాన్ని మారి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడము, అనవసరంగా డబ్బు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉండడము, అంతేకాక శరీర అనారోగ్యము అనేటువంటిది కలగడము, మరీ ముఖ్యంగా ఏదైనా ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు వాటిలో కొంత జాప్యము, ఆ వాహనాలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉండడము, శరీర అలసట, ఎక్కువగా శరీరం శ్రమిస్తూ ఉండడం లాంటివన్నీ కూడా ఈ మిథున రాశి వారిలో చూడవచ్చు. కాబట్టి ఈ కుజగ్రహ పీడ ఈ 45 రోజుల పాటు తొలగడానికి మంగళవారాలు ఉపవాసం కానీ లేదా మంగళవారాలు మౌనవ్రతాన్ని కానీ పాటిస్తూ ఎర్రటి పళ్ళను కానీ కందిపప్పును కానీ ఏడుగురికి దానం చేస్తూ ఉండండి. ప్రతి మంగళవారము నిష్టగా సుబ్రహ్మణ్యాభిషేకాన్ని జరిపించుకుంటూ ఉండడం ద్వారా ఈ వ్యయంలో ఉండేటువంటి కుజదోషాన్ని మీరు తొలగించుకోగలుగుతారు. ఇక కర్కాటక రాశి వారి యొక్క స్థితిగతుల్ని చూసినప్పుడు కర్కాటక రాశి వారికి కుజుడు మార్పు అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అత్యంత శుభ ఫలితం. లాభస్థానంలో కుజుడు పరమయోగ్యమైనటువంటి గ్రహంగా ఉంటారు. అందులోనే ఇప్పటికే లాభంలో గురుడు కూడా ఉన్నారు కాబట్టి ఆ గురుడితో కలిపి ఉన్నటువంటి కుజుడు గురు మంగళుడుగా మంచి శుభ ఫలితాన్ని ఇస్తారు. ఈ 45 రోజులు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, సంతానం పరంగా, కుటుంబ పరంగా అన్ని విధాలుగా కూడా కర్కాటక రాశి వారికి చాలా యోగ్యమైనటువంటి గ్రహస్థితిగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి కర్కాటక రాశి వారికి ఇది రాజయోగప్రదమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఇక సింహరాశి వారికి దశమ కేంద్రంలో గురుకుజుల యొక్క యుతి వల్ల వృత్తి ఉద్యోగాలలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు కనబడుతూ ఉన్నాయి. అటు వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కానీ కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు జాగ్రత్తగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలను చాలా జాగ్రత్తగా తీసుకుంటూ ఉండండి. వృత్తి, ఉద్యోగము, వ్యాపారము ఇటువంటి వాటిల్లో మార్పులు చేర్పులు చేసేటప్పుడు చాలా ఉన్నత స్థాయిలో పరిశీలన చేస్తేనే తప్పితే వాటిల్లో ఏ విధమైనటువంటి మార్పు కూడా చేయకూడదు. ఈ విషయాన్ని ఈ రాశివారు గుర్తుపెట్టుకోవాలి. ఈ కుజుని యొక్క మార్పు ఉద్యోగం మీద, విద్య మీద, లేదా వ్యాపారం మీద, కుటుంబ పరిస్థితుల మీద ప్రభావాన్ని ఎక్కువగా చూపెడుతుంది. కాబట్టి ఆయా అంశాల మీద కొంత జాగ్రత్తలు అవసరం. ఇక కన్యారాశి వారికి కుజుని యొక్క మార్పు అత్యంత శ్రేయోదాయకమైనటువంటి మార్పుగా చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కన్యారాశి వారికి అష్టమ కుజుడుగా కుజుడు చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను ఇస్తూ వచ్చారు. మరి ఇప్పుడు కుజుని యొక్క మార్పు ఏదైతే జరిగిందో అష్టమ కుజ దోషం తొలగిపోతుంది. ఈ కుజ దోషం ఎప్పుడైతే తొలగిపోయిందో జీవితంలో ఆకస్మికంగా అనుకోని విధంగా జీవితంలోకి వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయో వాటి నుండి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది మంచి స్థితి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు తగ్గుతాయి, అలాగే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, గొడవలు తగ్గుతాయి, కోర్టు కేసులు, పోలీసు కేసులు, తగాదాలు ఇటువంటి న్యాయ సంబంధమైనటువంటి చికాకుల నుండి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. తోబుట్టువులతోటి సఖ్యత పెరుగుతుంది. వంశపారంపర్య ఆస్తులు, భూ సంబంధమైనటువంటి తగాదాలు ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక తులారాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు తులారాశి వారికి కుజుడు అష్టమ స్థానంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఇప్పటికే అష్టమంలో గురుడు ఉన్నారు కాబట్టి గురుడితో కూడి ఉన్నటువంటి కుజుడు కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమ కుజ దోష నివారణ కోసమై తగినటువంటి చర్యలని సత్వరమే చేపట్టాలి. ఎందుకంటే కుజాష్టమే షష్టగతే భృగోవా షష్టాష్టమద్వాదశగే చ చంద్రే, ఇవన్నీ కూడా భయంకరమైనటువంటి దోషాలు. అంటే ఇదేదో భయపెట్టడానికి కాదు, కొంత జాగ్రత్తగా ఉండండి అని చెప్పడానికి చేసేటువంటి తాపత్రయం మాత్రమే. కుజాష్టమం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి విషయం. ఎందువల్ల? అష్టమం ఆయుస్థానం కాబట్టి అందులో క్రూరగ్రహాలు చేరడం అనేటువంటిది కొంత ఆరోగ్యానికి వాటికి ఇబ్బందిని కలగజేస్తుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు చాలా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే ఆర్థికంగా కూడా చాలా జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఈ అష్టమ కుజ దోష నివారణార్థం తులారాశి వారు ఈ 45 రోజులు కూడా కొంత జాగ్రత్తలు పాటిస్తూ మంగళవారం మౌనవ్రతం దగ్గర నుండి కందిపప్పు లేదా ఎర్రటి పళ్ళు ఏడుగురికి దానం చేయడం దగ్గర నుండి, లేదు ఆంజనేయ ఆరాధన ప్రత్యేకించి చేస్తూ ఉండడం, మంగళవారం నాడు మొదలుపెట్టి శనివారానికి పూర్తయ్యేటువంటి విధంగా సుందరాకాండ పారాయణ చేయడము, లేదా లక్ష్మీ హయగ్రీవుని యొక్క ఆరాధన, లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం ద్వారా మరింత మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క స్థితిగతులను కనుక పరిశీలనం చేసినప్పుడు ఈ రాశి వారికి ఇప్పటివరకు కుజుడు యోగ్యమైనటువంటి గ్రహంగా షష్ఠ స్థానమందు ఫలితాలను ఇస్తూ ఉన్నారు. అయితే ఈ కుజుని యొక్క మార్పు సప్తమ స్థానంలోకి వెళ్ళడం వల్ల అటు అది మంచి కాదు, చెడు కాదు, మధ్యస్థమైనటువంటి ఫలితంగా చెప్పవచ్చు. ఈ కుజుని యొక్క మార్పు కొన్ని జీవన స్థితిగతులపై ప్రభావాన్ని చూపెడుతుంది. అనగా ఇప్పటి వరకు స్థిరమైనటువంటి నివాసం ఉంటే ఇప్పుడు కొంత ప్రయాణాల వల్ల ఇబ్బంది పడుతూ ఉండడము, ఇంటి భోజనం చేయకుండా బయట భోజనం చేయవలసి రావడము, లేదా మరే ఇతరత్ర బయట హోటల్స్లో కానీ లేదా మరే ఇతరత్ర ప్రదేశాల్లో నిద్రించవలసి రావడం, ఇలా కొంత కుటుంబానికి దూరంగా ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ కొంత సుదూర ప్రాంతాలకి ప్రయాణం చేసేటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి ఖర్చుకి కూడా కుజుని మార్పు వృశ్చిక రాశి వారిని ప్రేరేపిస్తూ ఉంటుంది. తప్పితే ఇదేమీ అంత చెడు గ్రహస్థితి కాదు, అంత ఇబ్బంది పెట్టేటువంటి ఆరోగ్య పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులను తీసుకొచ్చేటువంటి స్థితిగతులు ఏమీ కూడా కాదు. కాబట్టి మధ్యస్థమైనటువంటి ఫలితాన్ని మనం ఆశించవచ్చును. ఇక ధనురాశి వారికి కుజుని యొక్క మార్పు అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మునుపెన్నడూ లేనటువంటి విధంగా ఎప్పుడో దాదాపుగా సంవత్సరంన్నర క్రితం యోగించినటువంటి కుజుడు మరలా అదే షష్ఠ స్థానంలో ధనురాశి వారికి యోగించడం అనేటువంటిది ఇది సాధారణమైన విషయం కాదు. ఎందుకంటే కుజుడు కారకత్వాన్ని వహించేటువంటి స్థానాలు, మరీ ముఖ్యంగా ఆయన రుణబాధలు కలిగించడానికి, రోగబాధలు కలిగించడానికి, శత్రుపీడ కలిగించడానికి ప్రధానమైనటువంటి కారకుడు. మరి ఆ బాధల్ని జీవితంలో అనుభవింపజేసేటువంటి స్థానం 6వ స్థానం. ఆ స్థానంలో కుజుడు సంచరించడం వల్ల ఆ పీడలన్నింటినీ కూడా ఆయన తీసివేస్తాడు. కాబట్టి వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ మనోల్లాస ధర్మసిద్ధి అన్నది శాస్త్రం. అంటే మానసిక ప్రశాంతతని, ఆర్థిక లాభాన్ని, జయాన్ని, విజయాన్ని, సర్వసౌభాగ్యాన్ని, సర్వసౌఖ్యాన్ని, శుభ కార్యక్రమాలని వీటన్నిటినీ కూడా ప్రసాదించేటువంటి గ్రహంగా కుజుడిని ధనురాశి వారికి చెప్పవచ్చు. ఇది యోగ్యమైనటువంటి కాలం, యోగ కాలంగా మనం చెప్పవచ్చు. ఈ ధనురాశి వారికి భూ సంబంధమైనటువంటి లావాదేవీల దగ్గర నుండి న్యాయస్థానాలకి సంబంధించినటువంటి చికాకుల వరకు అన్నీ తగ్గేటువంటి గ్రహస్థితిగా ఈ కుజుని యొక్క మార్పుని ధనురాశి వారికి ప్రత్యేకించి చెప్పవచ్చును. ఇక మకర రాశి వారి యొక్క స్థితిగతులను కనుక పరిశీలనం చేసినప్పుడు మకర రాశి వారికి ఇప్పటి వరకు కుజగ్రహం అర్ధాష్టమ స్థానమందు, చతుర్థ స్థానమందు చాలా పీడని కలిగించేటువంటి స్థానంలో ఉన్నారు. ఇప్పుడు అర్ధాష్టమ కుజుని యొక్క దోషం అనేటువంటిది తొలగిపోయినది. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పవచ్చును. ఎప్పుడైతే అర్ధాష్టమ కుజుని దోషం పోతుందో అటు కుటుంబపరమైన సమస్యలు తగ్గుతాయి, విద్యాపరమైనటువంటి సమస్యలు తగ్గుతాయి, ఉద్యోగపరమైనటువంటి చికాకులు తగ్గుతాయి. అలాగే బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, జీవిత భాగస్వామి, సంతానము వీరితో ఉండేటువంటి సమస్యలు, వారికి ఉండేటువంటి సమస్యలు సైతం కూడా తగ్గేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి ఒక మానసిక ప్రశాంతతని కలిగించేటువంటి స్థితిగతులుగా ఈ స్థితిని మనం చెప్పవచ్చును. ప్రత్యేకించి కొంత మీకోసం మీరు ఆలోచించుకోవడానికి, మీకోసం మీరు సమయాన్ని కేటాయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కుజుని యొక్క మార్పు మకర రాశి వారికి కలిసి వస్తుంది. ఇక కుంభరాశి వారికి కుజుని యొక్క మార్పు ఫలితాన్ని చూసినప్పుడు 4వ స్థానంలోకి కుజుని యొక్క మార్పు. గత నెలన్నరగా తృతీయ స్థానంలో కుజుడు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తే, ఇప్పుడు చతుర్థ స్థానమందు అటు గురుడితో కలిసి చెడు ఫలితాలను ఇచ్చేటువంటి స్థానంగా చెప్పవచ్చు. అయితే చతుర్థ స్థానం భాగ్యహానిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం శాస్త్రంలో చెప్పినటువంటి విషయం అది. దీనితో పాటుగా యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిర్ధన వ్యయం గురుడితో కలిసి, అందులోనూ వక్రించిన శని కూడా ఉన్నారు కాబట్టి కుటుంబపరమైనటువంటి విషయాలపై చాలా జాగ్రత్త వహించాలి. అటు సంతానం కానీ, జీవిత భాగస్వామి కానీ, తల్లిదండ్రులు కానీ, తోబుట్టువులు కానీ వీరందరూ కూడా ఏ విధంగా మీ పట్ల ప్రవర్తిస్తున్నారు అనేటువంటి విషయాల పట్ల చాలా స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. అలాగే ఈ సందర్భంలో కుంభరాశి వారు ఇంటి నిర్మాణాలు చేపట్టడం అనేటువంటిది అంత మంచిది కాదు. అలా చేయవలసి వచ్చినప్పుడు జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. అలాగే ఈ కుజుని యొక్క మార్పు, ఈ పరిస్థితులు ఉండేటువంటి ఆగస్టు 26 వరకు కూడా ఉద్యోగ మార్పుకి, లేదా ఉద్యోగంలో చేసేటువంటి క్రియాశీలకమైనటువంటి మార్పులకి, వ్యాపారపరమైనటువంటి మార్పులకి కూడా ఇది అంత మంచి సమయం కాదు. కాబట్టి వాటి పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అధికమైనటువంటి డబ్బు ఖర్చును సూచిస్తూ ఉన్నది కాబట్టి ఎక్కడైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు, ఎవరికైనా ధనాన్ని అప్పుగా ఇచ్చేటప్పుడు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటువంటి వారు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళుతూ ఉండాలి. ఈ చతుర్థ కుజుని యొక్క దోషాన్ని తొలగించుకోవడానికి సర్పసూక్తంతో మంగళవారం నాడు ప్రత్యేకించి గంధము, తేనె, ఆవు పాలతోటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవాలి. అలాగే కందిపప్పుని, ఎర్రటి పళ్ళని వీటిని ఎంత మొత్తంలో మనకి కుదిరితే అంత మొత్తంలో ఏడుగురికి దానం చేయాలి. మంగళవారం నాడు మౌనవ్రతాన్ని పాటించి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో దీపారాధన చేస్తూ ఉండడం చాలా చెప్పదగినటువంటి సూచన. ఇక మీనరాశి వారికి కుజుని యొక్క మార్పు అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. చాలా కాలంగా గ్రహపీడలతోటి బాధపడుతూ ఉండేటువంటి మీనరాశి వారికి ఇది ఒక మంచి పరిణామంగా చెప్పవచ్చును. కుజుని యొక్క మార్పు అత్యంత అదృష్టాన్ని సూచిస్తూ ఉన్నది. ఎందువల్ల అంటే తృతీయ స్థానం సాజీనవదేచ్ఛాద భక్ష విక్రమ సోదర అని అన్నారు. అనగా సుఖంగా జీవించడానికి, మంచి ఆయుర్దాయాన్ని కలిగి ఉండడానికి, ధనాగమనానికి, అలాగే కొంత సాహసోపేతమైనటువంటి చర్యలు చేపట్టడానికి, జీవితంలో ఉత్సాహానికి, వీటన్నిటికీ కూడా ఆ స్థానం మంచిది. ఆ స్థానంలో కుజుని యొక్క సంచారం ఉండడం, అది ఉపచయ స్థానం అవ్వడం వల్ల చక్కగా జీవితంలో సంపద పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక లాభము, ఆరోగ్య లాభము, అలాగే ఉద్యోగ లాభము, వ్యాపార లాభము, సంతాన లాభము, ఇలా వాహన లాభము, భూలాభము, గృహ లాభము, ఇలా అన్నీ కూడా లాభాల యొక్క పరంపర కుజుడు మీనరాశి వారికి ఇస్తారు. కాబట్టి ఇది అత్యంత మంచి మార్పుగా మీనరాశి వారికి చెప్పవచ్చును. ఇది అదృష్టమైనటువంటి కాలము. ఆగస్టు 26 వరకు మీరు చేపట్టగలిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా తొందరగా చేపడితే కుజుని యొక్క అనుగ్రహం వల్ల అతి శీఘ్రంగా ఆ పనులన్నీ కూడా పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.